Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం రామాపురం హరితాండ నుంచి కేశవ్ నాయక్ గారు రెండు కోడెలు అమ్మకాన్ని పెట్టాడు. రెండు కోడెలు 60 సైజు ఉన్నాయి. ఒక కోడె పాలపల్ల నుంచి రీసెంట్గానే రెండు పళ్ళకు వచ్చింది. రెండు పళ్ళకు వచ్చి 20 రోజులు అయిందంట. సో లెఫ్ట్ సైడ్ కూడా పాల పళ్ళతో ఉంది, రైట్ సైడ్ కూడా రెండు పళ్ళతో ఉంది. ఫ్రెండ్స్, మంచిగా ఉన్న కోడలు రెండు, పందానికి సరిపోయే కోడెలు, 60 సైజు ఉన్న పాల పళ్ళ కూడా రెండు పళ్ళ కోడలు ఇవి. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ నెంబర్ 9550718530. వీటి యొక్క రేట్ వచ్చేసి 3,50,000 చెప్పారు.